నేను అంటున్నా, ఇవాళ మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకేమైనా చిన్నమ్మారా? లేకపోతే రాముని వంశంలో ఏమైనా పుట్టినరా మీరు?
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై భీమ్. నిన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక లుచ్చానా కొడుకు, లఫూట్ నా కొడుకు ఆడంగి దయాకర్. ఈయన్ని ఆడంగి ఎందుకు అంటున్నా అంటే, వీడు స్టేజ్ మీద లేనప్పుడేమో పతిత్తు మాటలు మాట్లాడతాడు, స్టేజ్ మీదకి ఎక్కంగానే మాత్రం అన్ని ఆడంగి మాటలు మాట్లాడతాడు. ఆడంగి నా కొడక దయాకర్గా, ఏమన్నావురా నిన్న? హిందువులు ఏమన్నా మీరంతా రామునికి కొడుకులా బిడ్డలంటే? ఎస్, మేము రాముని వారసులం, సీతమ్మ తల్లి పుత్రులం, మేము బాజప్తా చెప్తాం రా, ప్రభు శ్రీరాముని మార్గదర్శకంలో నడుస్తున్నామని. ఇలా మేము రాముని అడుగుజాడల్లో నడుస్తున్నాం కాబట్టి ఇండియాలో గంగా జమున తహజీబ్ బతికి ఉంది. మీలేగా లుచ్చా పనులు చేస్తలేం రా, లుచ్చా నా కొడక దయాకర్గా. నువ్వు ఏమంటావురా? జీసస్ జీసస్ అంటావు. మళ్ళీ నీ అయ్య పేరేందిరా? రామ్ లక్ష్మణ్ ఉంది. మళ్ళీ నువ్వు మొగోనివి అయితే మీ అయ్య పేరు చేంజ్ చేయించుకోరా. ఆడంగి నా కొడక. అరే దయాకర్ బిడ్డ, ఇంకొకసారి మా రాముని గురించి ఏమన్నా అన్నావు అనుకో, నీ బద్దలు బాషింగాలు చేస్తాం రా నా కొడక. నువ్వు ఒక క్రిస్టనోని పెట్టుకొని దొంగ సర్టిఫికేట్లు ఎస్సీ అని పెట్టుకొని వాడుతున్నావురా దొంగ నా కొడక. ఫస్ట్ నువ్వు మొగోనివి అయితే ఎస్సీ కులంలోకి ఎంచి పోయి బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకోరా. ఆడంగి నా కొడక. పాటించేది ఒక మతం, తీసుకున్నదేమో మా ఎస్సీ హక్కులారా దొంగ నా కొడక దయాకర్గా. అరే దయాకర్ బిడ్డ, ఇంకొకసారి మా రాముని గురించి ఏమైనా అన్నావు అనుకో, బర్బత్తాలలో కొడతాం రా బిడ్డ, ఉరికిచ్చి ఉరికిచ్చి. గుర్తు పెట్టుకోరా దయాకర్గా.